హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Sudeeksha mammu. అందరికీ ముందుగా శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే చాలా మంచిగా ఉన్నాం. మీరు ఎట్లున్నారనేది కింద ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈ వీడియో అయితే మేము వరలక్ష్మి వ్రతం రోజు వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు తీసిన వీడియో. అదే పోయిన శుక్రవారం రోజు అండి. మేము ఇప్పటి వరకు ఇలాంటి వ్రతాలు పూజలు ఏవి చేయలేదు. అండ్ శ్రావణ మాసంలో ఇప్పుడు మాకు తెలిసి మేము ఇంత పెద్ద అయినా కానీ ఎప్పుడు చేసుకోలేము. ఇదే first time అండి మేము ఈ వ్రతం చేసుకోవడము. అండ్ ఈ వ్రతం మా అమ్మ చేసింది. మా అమ్మ, నేను అండ్ మా మమ్మ తల్లి ముగ్గురం అయితే పూజలో కూర్చున్నాము. చిట్టి వరమహాలక్ష్మి అండి మా మమ్మ తల్లి. మేము దేవుడికి అక్షంతలు వేస్తే తను కూడా వేస్తుంది. చాలా బాగా అనిపించింది ఆమె అట్లా వేస్తే. ఇంకా తన క్యూట్ మూమెంట్స్ ఇంకా ముందు ముందు వీడియోలో ఉన్నాయి. వీడియో మొత్తం అయితే ఖచ్చితంగా చూడండి, తను ఏం చేసింది, ఎట్లా చేసింది అనేది. ఇంకా చాలామందికి శ్రావణ మాసంలో ఇలాంటి గౌరీదేవి వ్రతాలు, వరలక్ష్మి వ్రతాలు అవన్నీ ఉంటాయని తెలియని వాళ్ళు మస్తు మంది ఉన్నారు నాకు తెలిసిన వరకు అయితే. ఎందుకంటే మా వాళ్ళు ఇంకా చాలామంది ఉర్రు కాబట్టి నాకైతే తెలుసు. మేమే ఇప్పుడు ఇప్పుడు చేసుకుంటున్నాము. ఇంకా తెలియ తెలియని వాళ్ళు ఇంకా చాలామంది ఉన్నారు. మీలో ఎవరన్నా ఉంటే ఖచ్చితంగా కింద కమెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అట్లనే వీడియో మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. First time వరలక్ష్మి వ్రతం చేసుకున్నాం కాబట్టి మాకు మంత్రాలు, వరలక్ష్మి దేవి కథలు అయితే మాకు రావు కాబట్టి కొన్ని ఫోన్లో విని అలా పూజ చేసుకున్నాము. First time చేసుకున్న చాలా బాగా అనిపించింది. ఏదన్నా మనకు చిన్నప్పటి నుండి తెలిస్తేనే దాన్ని ఫాలో అవుతే బాగుంటుంది అనిపిస్తుంది. అయినా చిన్నప్పుడు మనకు చెప్పేవాళ్ళు లేరు కాబట్టి అంత ఆనందం తెలియలేదు. ఇప్పుడు ఇప్పుడన్నా మనం తెలుసుకుంటున్నాం కాబట్టి ఇప్పటి నుండన్నా కంటిన్యూగా పూజలు వ్రతాలు చేయాలని అనుకుంటున్నాము. అండ్ ఇప్పటి వరకు మాకు తెలిసిన వరకు అయితే గుడికి వెళ్ళడం, మొక్కు తీర్చుకోవడం, రావడము అంతే. కాకపోతే ఇంట్లో కూడా పూజలు వ్రతాలు చేసుకోవాలి, ఇట్లా కూడా మనం అనుకున్నది జరుగుతుందని ఇప్పుడే తెలుసుకున్నాం మేము. తెలుసు కానీ ఎవరు చేయాలి, ఎట్లా చేయాలి అని అర్థం కాలే. ఇప్పుడు ఈ సోషల్ మీడియా వల్ల మనకు అన్నీ తెలుస్తున్నాయి. ఏమేం కావాలో కూడా అన్నీ దొరుకుతున్నాయి సోషల్ మీడియాలోనే. అందుకే ఖచ్చితంగా ఎవరైనా తెలియని వారు ఉంటే ఖచ్చితంగా పూజలు వ్రతాలు మాత్రం ఖచ్చితంగా చేసుకోండి. ఇప్పుడు కూడా నేను చేస్తలేను ఈ వ్రతం అయితే, మా అమ్మనే చేస్తుంది. నేనైతే ఓన్లీ వాయనం తీసుకోవడానికే వెళ్ళిన ఇక్కడికి. ఇక్కడ అక్షింతలు వేయమంటే మా మమ్మ తల్లి అయితే తింటా తింటా అని అక్షింతల్ని తింటుంది. ఇక్కడ కొంచెం కామెడీ చేసింది ఆమె. మళ్ళీ తింటుంది ఆ దగ్గర దాకా వెళ్ళి. మళ్ళీ వేయమంటే అవి వేసి దేవుడి దగ్గర వేసి, ఎంతైనా పిల్లలు దేవుడితో సమానం అంటారు కదా. ఇక్కడ మాకు మా మమ్మ తల్లిని ఆ వరమహాలక్ష్మిని చూసినట్టు అనిపించింది. అంత క్యూట్గా అంత అల్లరి చేస్తుంది దేవుడి దగ్గర కూడా. ఇక్కడ దేవుడికి ప్రసాదంగా అయితే నానబెట్టిన శనగలు, పులిహోర, పరమాన్నం అయితే మూడు రకాలుగా అయితే అండి పెట్టింది మా అమ్మ. ఈ పూజ మేము లాస్ట్ ఇయరే చేసుకుందాం అనుకున్నది మా అమ్మ అయితే. కాకపోతే కొన్ని సిచ్యువేషన్స్ వల్ల లాస్ట్ ఇయర్ చేసుకోలేం. కాకపోతే ఈ ఇయర్ మంచిగా జరుపుకున్నాము. అండ్ దేవుడి కోసం కొట్టిన కొబ్బరికాయ నీళ్ళు కూడా మా మమ్మ తల్లి తాగేసింది ఇక్కడ. ఇదండి మా మమ్మ తల్లితో మా వరమహాలక్ష్మి పూజ అయితే ఇలా జరిగింది. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ వాయనం కూడా మా అమ్మ నాకే ఇచ్చింది. Thanks for watching.